ఆట నియమాలు. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయము 15-16 వచనాలు. నేటి వాక్యం. కాబట్టి మనలో సంపూర్ణులమైన వారమందరము ఈ తాత్పర్యమే కలిగియుందము. అప్పుడు దేని గూర్చి అయినను మీకు వేరు తాత్పర్యము కలిగి ఉన్న ఎడల అదియు దేవుడు మీకు బయలుపరచును. అయినను ఇప్పటి వరకు మనకు లభించిన దానిని బట్టియే క్రమంగా నడుచుకుందాము. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయము 15-16 వచనాలు. ఒకరోజు క్రైస్తవులమైన మనలో ప్రతి ఒక్కరూ క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడతాం(రోమా 14:10-12 వరకు. న్యాయపీఠం అనే దానికి వాడిన గ్రీకు పదం bema. సరిగ్గా అదే పదం ఒలింపిక్ న్యాయమూర్తులు బహుమతి ప్రదానం చేసే స్థలాన్ని చెప్పడానికి వాడబడింది. మనం నియమాలకు లోబడేలా మనల్ని క్రమశిక్షణలో పెట్టుకుంటే మనం బహుమానం పొందుతాం. తమ ఆధ్యాత్మిక జీవితాల్ని గొప్ప సఫలతతో ఆరంభించి, వారు దేవుని నియమాలను లెక్కచేయనందుకు అంతంలో విఫలమైన ప్రజలతో బైబిల్ చరిత్ర నిండి ఉంది. వారు తమ రక్షణను పోగొట్టుకోలేదు, కానీ వారు బహుమానాలను పోగొట్టుకున్నారు. అది లోతుకు, సంసోనుకు, సౌలుకు, అననీయ సప్పీరాలకు సంభవించింది. అది మనకు సంభవించవచ్చు. క్రీస్తుపై దృష్టి నిలిపి మన కొరకు ఉంచబడిన పందెంలో అనుదినం పరిగెత్తడం ఓ ఉద్వేగభరిత అనుభవం(హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 1-2 వచనాలు. మనం ఆ ఉన్నత పిలుపును అనుభవించినప్పుడు మరెక్కువ ఉద్వేగంగా ఉంటుంది(ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 14వ వచనం. అదీగాక మనలను పరలోకానికి తీసుకెళ్ళడానికి యేసు తిరిగొస్తాడు. అప్పుడు మనం మన బహుమానాలు అందుకోవడానికి bema ఎదుట నిలబడతాం. ఈ భవిష్యత్ సంభవం పౌలును పురికొల్పింది. అది మనల్ని కూడా పురికొల్పగలదు. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం. మీ బహుమానాలు అందుకోవడానికి క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడడం గూర్చి ఆలోచిస్తుండగా మీకేమనిపిస్తుంది? ఎందుకలా అనిపిస్తుంది? ఆమెన్.